ఏదైతే ఉందో దానికి వాళ్ళకి మహాశక్తి కింద నెలకు 1500 రూపాయలు చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఆర్థిక సహకారం అందించే విషయాన్ని కలిపి మరి రేపు రాబోయే ప్రభుత్వంలో ప్రకటించడం జరిగింది. నెలకు 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు మీ అకౌంట్కి జమ చేస్తామని కలిపి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మీ బిడ్డల చదువులు కలిపి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది అకౌంట్ లో కలిపి 15,000 రూపాయలు సంవత్సరానికి వేయడం జరుగుతుంది. అలాగే 3 గ్యాస్ సిలిండర్లు కలిపి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఉచిత బస్సు ప్రయాణాన్ని కలిపి మా సోదరీమణులకు ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా 50 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కలిపి చేపడుతున్నాం. అందులో మీరు కలిపి ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే 4,000 రూపాయలు పెన్షన్ చేస్తున్నాం. ఇవన్నీ మేనిఫెస్టో. ఇవన్నీ చెప్పడానికి నాకు ఒక మీటింగ్ ఉంది, 10 లోపున అక్కడికి వెళ్ళాలి.
నేనైతే
మీరు ఫైనల్ గా మీకు కోరుకునే గుర్తింపు వచ్చే విధంగా మేమందరూ కృషి చేస్తామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే సోదరులారా, సోదరీమణులారా, ఈవేళ తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే మధ్యతరగతి పేద వర్గాల వారికి ఏవైతే 18 సంవత్సరాలకే మరి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం అంటే ఏదైతే ఉందో దానికి వాళ్ళకి.
చేసుకోవడం కోసం ఏర్పాటు